మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 101వ జయంతిని ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం నేతలు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి కేక్ కట్ చేశారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఈసారి వేడుకలు నిర్వహించారు. ఎన్టీఆర్ బ్రాండ్తోనే ఈనాటికి రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని నేతలు తెలిపారు. ఎన్టీఆర్ సంక్షేమ, చంద్రబాబు అభివృద్ధి మంత్రం రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని తెదేపా నేతలు అన్నారు.
రిఫార్మ్స్, ఆడవారికి ఆస్తి హక్కు, 2 రూపాయల బియ్యం, పేదవాడికి ఇల్లు, ఇలా వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీఆర్ బ్రాండ్తోనే ఇవాళ వరకు కూడా ఇంకా కొన్ని సాగుతున్నాయనేది మీ అందరికీ తెలుసు. ఏదైనప్పుడు కూడా ఆ మహానుభావుడు వేసిన చెట్టు అంతై ఇంతై 40 సంవత్సరాలు పూర్తి చేసుకుని మళ్ళీ అధికారంలో రాకపోతుంది.
నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి. ప్రతి తెలుగువాడు కూడా ఆ మహానుభావుడిని గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. ఆయన క్రమశిక్షణ, అంకిత భావం, నీతి, నిజాయితీ, నిర్భీతి అన్ని కూడా ఈరోజు మనం మననం చేసుకుంటా ఉన్నాం. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కూడా వాటిని అనుసరిస్తూ ఉన్నాయి. పేదవాళ్లే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఆ స్ఫూర్తినిచ్చిన మహానుభావుడు. ఆయన ఆలోచనల్ని, ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకొని ముందుకెళ్ళాలి.
ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి ఈ జాతి ఔన్నత్యాన్ని దశ దిశలా చాటి చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారిని స్ఫురణకు తెచ్చుకోకుండా ఎవరు కూడా ఉండలేని పరిస్థితులు ఈ రోజు నెలకొని ఉన్నాయి. అట్టడుగు వర్గాల ఉన్నతి కోసం మొట్టమొదటిగా పునాదులు వేసినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఆటుపోట్లు ఏ రాజకీయ పార్టీకి కూడా రాలా. ఎన్ని సంక్షోభాలు వచ్చినా కూడా మొక్కవోని దీక్షతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో ముందుకు నడిచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఎన్నికలు అయిపోయినాయి, 4వ తేదీ రిజల్ట్ రాబోతా ఉంది. 100కి 1000% అధికారంలోకి రాబోతా ఉన్నాం.
నటుడుగా ఏ పాత్ర వేసినప్పటికీ కూడా మరి ఆ పాత్రలో ఆయన జనాన్ని మెప్పించినటువంటి విషయం, అలాగే ఒక రాజకీయ నాయకుడిగా ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించినటువంటి మాట, ఈ రాష్ట్రంలో ప్రజలకు సేవ చేసేటువంటి గట్టి పునాదులు వేసినటువంటి గొప్ప మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.